నేటిబాంధవ్యాలు ధారావాహిక ఇరవయవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. హరికృష్ణ లావణ్యలకు ముగ్గురు పిల్లలు, వాణి, ఈశ్వర్, శార్వరి. వాణి ప్రేమ వివాహం చేసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అందుకు లావణ్య అన్నయ్య ప్రజాపతి సహకారం ఉంటుంది. ప్రజాపతికి ఇద్దరు పిల్లలు, సీతాపతి, దీప్తి. అమెరికా నుండి వచ్చిన దీప్తి తన మేనత్త లావణ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడ తమ తండ్రితో వీరికి సరైన సంబంధాలు లేవని తెలుసుకుంటుంది. వాణిని న్యూస్ రీడర్గా చూసి ఆమె కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. అందరూ ఢిల్లీకి వెళ్ళి ఆమెను కలవాలనుకుంటారు. దీప్తి కూడా వారితో వస్తానంటుంది. శార్వరికి దూరంగా ఉండమని సీతాపతికి మృదువుగా చెబుతాడు హరికృష్ణ. సీతాపతి లావణ్యను ఇంటి వద్ద కలిసి ఆమె ఆశీస్సులు తీసుకుంటాడు. సొంత ఊర్లోనే ప్రాక్టీస్ పెట్టాలన్న దీప్తి నిర్ణయానికి మద్దతు తెలుపుతారు ఈశ్వర్, హరికృష్ణాలు. వాణిని కలవడానికి ఢిల్లీ బయలుదేరతారు కుటుంబ సభ్యులు. దీప్తి కూడా వారితో వెళ్తుంది. తనను క్షమించమని తల్లిదండ్రుల్ని కోరుతుంది వాణి. అల్లుడు కళ్యాణ్ మంచివాడని గ్రహిస్తారు హరికృష్ణ, లావణ్య. దీప్తి ఈశ్వర్లు ప్రేమలో పడతారు. ఉంగరాలు మార్చుకుంటారు. దీప్తికి వేరొకరితో వివాహం తలపెడతాడు ప్రజాపతి. ప్రజాపతి ఇంటికి వెళ్ళి దీప్తిని తీసుకుని వస్తాడు ఈశ్వర్. ఈశ్వర్ దీప్తిల వివాహం రిజిస్ట్రార్ ఆఫీసులో జరుగుతుంది. ఈశ్వర్ మీద కక్ష పెంచుకుంటాడు ప్రజాపతి. ఇక నేటిబాంధవ్యాలు ధారావాహిక ఇరవై భాగం వినండి. లావణ్య పని మనిషి ఆసరాతో దీప్తిని కన్నతల్లి ప్రణవి తన స్నేహితురాళ్ల సాయంతో తన ఇంట్లో జరగవలసిన దీప్తి ఈశ్వర్ల తొలిరేయి భర్త ప్రజాపతి కారణంగా ఆ ఏర్పాట్లను హరికృష్ణ ఇంట్లో చేయించింది. సీతాపతి నెల్లూరులో కారు దిగ్గానే ఈశ్వర్ను సమీపించి, బావా మాట అన్నాడు. చెప్పు సీత. మీ మాట ప్రకారం ఏదో నా చేతనైంది చేశాను. లోపాలేమైనా ఉంటే క్షమించండి. అక్క, నా అక్క చాలా అమాయకురాలు. చిన్నప్పటి నుంచి మీరంటే తనకు ఎంతో ప్రాణం. అప్పుడప్పుడు నన్ను అడిగేది, ఒరేయ్ బావ నన్ను పెళ్లి చేసుకుంటాడా అని. తప్పక చేసుకుంటాడక్కా అనేవాణ్ణి. ఆ క్షణంలో ఆమె ముఖంలో ఎంతో ఆనందాన్ని చూసేవాణ్ణి. ఆ ఆనందాన్ని చాలా కాలం తర్వాత నా అక్క ముఖంలో ఈరోజు చూశాను. దానికి కారణం మీరు బావా.
నా అక్కను జాగ్రత్తగా చూసుకోండి. కన్నీటితో సీతాపతి ఈశ్వర్ చేతులు పట్టుకున్నాడు. కొన్ని క్షణాల తర్వాత, బావా, మా నాన్న మనస్తత్వంలో మార్పు వస్తుందో రాదో నా ఊహకు అందని విషయం. కానీ మా అమ్మకు మీరంటే ఎంతో ప్రేమ, అభిమానం. నేను ఇంట్లో ఉండగా చూసేవాణ్ణి. ఆమె ప్రతినిత్యం పూజ చేసే సమయంలో మీరు తన అల్లుడు కావాలని దేవుణ్ణి కోరుకునేది. అమ్మ ఆశయం మంచిది. ఆమె కోరికను ఆ దేవుడు తీర్చాడు. ఊర్లో జనం అనుకుంటుంటే విన్నాను, మన తాతలు నాన్నమ్మల హయాంలో మన కుటుంబాలు వ్యక్తుల మధ్య సఖ్యత ఊరంతటికీ ఆదర్శమని. మన తండ్రుల హయాంలో ఆ పేరుకు బూజు పట్టింది. మన హయాంలో ఆ బూజును దులిపి మన కుటుంబాల మధ్యన ఉండిన పూర్వపు సఖ్యతను తాతల హయాంలోలా ఉండేలా చేయాలని నా కోరిక. స్వార్థంతో బంధుత్వాలు తెగిపోయి పగ ద్వేషాలు పెరగకూడదు. ఆ రెండు గుణాలు అశాంతికి కారణాలవుతాయి. ఆ స్థితి ఎవరికీ రాకూడదు. మా నాన్నకు వచ్చింది. అది ఆయన వరకే పరిమితం కావాలి. మనం మన జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి. బావా, శార్వరి అంటే నాకిష్టం. తనకు నేనంటే ఇష్టమేనని నా అభిప్రాయం. మా విషయంలో మీరు ఏమి నిర్ణయించినా అది నాకు సమ్మతమే. చెప్పడం ముగించి చిరునవ్వుతో ఈశ్వర్ ముఖంలోకి చూశాడు సీతాపతి. సీతు, దీపుతో నా వివాహం దైవ నిర్ణయంగా భావిస్తున్నాను. నీ విషయంలో ఆ పరంధాముని నిర్ణయం ఎలా ఉందో నీ కోరిక నెరవేరాలని నేను ఆ సర్వేశ్వరుణ్ణి కోరుతాను. బాగా చదువు, నీ కాళ్ల మీద నీవు నిలబడు. అమ్మను అంటే మా అత్తయ్యను జాగ్రత్తగా చూసుకో. ఆమె అమాయకురాలు. మీ వల్లనే ఆమెకు ఆనందం అనునయంగా చెప్పాడు ఈశ్వర్. అలాగే బావా. అందరూ వచ్చిన రీతిగానే కార్లలో కూర్చున్నారు. అవి కదిలాయి. టాటా చెప్పి సీతాపతి స్నేహితులు రైల్వే స్టేషన్ వైపు నడిచారు. కార్లు హరికృష్ణ పోర్టికోలో ఒకదాని వెనక ఒకటి ఆగాయి. ముందరి వ్యాగనార్ నుండి హరికృష్ణ, లావణ్య, శివరామకృష్ణ, ఊర్మిళ, మాధవయ్య దిగారు. లావణ్య వేగంగా ఇంట్లోకి వెళ్ళి రెండు నిమిషాల్లో ఎర్రని తట్టతో వచ్చి ఈశ్వర్ దీప్తిలకు దిష్టి తీసింది. పదండి ఇంట్లోకి అంది. ఆమె సెల్ మోగింది. హలో వదినా, వచ్చారా? వచ్చాం ప్రణవి. బాగా జరిగిందా? దివ్యంగా జరిగింది. అన్ని ఏర్పాట్లు చేసింది నా అల్లుడు సీతాపతే, చిరునవ్వుతో చెప్పింది లావణ్య. హరికృష్ణ నవ్వుతూ భార్య ముఖంలోకి చూశాడు. ఒరే హరి, ఏ మాట కామాట చెప్పుకోవాలరా. నా చిన్న కొడుకు సీతాపతి వాళ్ల మాదిరి కాదురా. బంగారం, ఎంత వినయం, ఎంత విధేయత. ఏమంటావ్? అడిగాడు శివరామకృష్ణ. అవును బావా, సీతు భార్య ముఖంలోకి చూశాడు హరికృష్ణ. చెప్పండి, సందేహం దేనికి? అన్నయ్య, సీతు చాలా మంచి యోగ్యుడు, వాడి తండ్రి మాదిరి కాదు. అవునా అండి? ఆ అవునవును, అంతా మేనత్త పోలిక నవ్వాడు హరికృష్ణ. అవునమ్మా లావణ్య, నీ పోలికలు వాళ్ళు చాలా ఉన్నాయి అన్నాడు శివరామకృష్ణ. లావణ్య నవ్వింది ఆనందంగా. వదినా, ఫోన్లో పిలిచింది ప్రణవి. ఆ చెప్పు వదినా.
మీ పని మనిషి మంగ నా స్నేహితురండ్ర సాయంతో మన పిల్లల తొలిరేయికి కావలసిన ఏర్పాట్లన్నీ మన ఇంట్లో చేయించాను. లోనికి వెళ్ళి చూసి నాకు ఫోన్ చేయి అంది ప్రణవి. అలాగే వదినా. సెల్ కట్ చేసింది లావణ్య. ఈశ్వర్ తన గదిని సమీపించి చూశాడు. తాళపు బుర్ర వేలాడుతూ ఉంది. ఆశ్చర్యపోయాడు. అమ్మా పిలిచాడు. లావణ్య ఊర్మిళలు అతన్ని సమీపించారు. నెల్లూరికి వెళ్ళబోయే ముందు నీవు నా గదికి తాళం వేశావా అమ్మా? అటు చూడు. పక్కనే ఉన్న పనిమనిషి మంగ ముసిముసి నవ్వులతో తల దించుకుంది. లావణ్యకు ఊర్మిళకు విషయం అర్థమైంది. తన చేతిలో ఉన్న ఆ గది తాళాన్ని ఈశ్వర్ కంటపడకుండా లావణ్యకు అందించింది మంగ. ఈశ్వర్, నీవు మీ నాన్నగారి గదికి వెళ్ళి ఫ్రెష్గా. ఊర్మిళ, దీపు ఎక్కడా? తను నీ గదివైపుకు వెళ్ళిందమ్మా చెప్పాడు ఈశ్వర్. దారిలో దాన్ని ఏమీ అల్లరి చేయలేదు కదా? కారు నెల్లూరు దాటడంతోనే నాకు నిద్ర వస్తూ ఉందని నిద్రపోయింది. మన ఇంటి ముందుకు వచ్చాకే కళ్ళు తెరిచింది. అలాగా అంది ఊర్మిళ. అవునత్తయ్య, నిజం. సరేలే, అమ్మ చెప్పినట్లు చేయి. ఈశ్వర్ వారిరువురిని క్షణంసేపు చూసి తండ్రి గదివైపు నడిచాడు. హరికృష్ణ శివరామకృష్ణులు హాల్లో కూర్చుని టీవీలో వస్తున్న శ్రీకృష్ణ పాండవీయం సినిమాను చూస్తున్నారు. లావణ్య ఈశ్వర్ గది తలుపు తెరిచి మంచానికి చేసిన మల్లెపూల అలంకారం, క్రమంగా అమర్చిన పళ్ళు స్వీట్లను చూసి, ఊర్మిళ, ప్రణవి వదిన డైరెక్షన్ అద్భుతం. తాను ఎక్కడో కూర్చొని మన ఇంట్లో ఏర్పాట్లన్నింటినీ ఎంత చక్కగా చేయించిందో చూడు ఆనందంగా చెప్పింది లావణ్య. అవును లావణ్య, ప్రణవి మంచి పనిమంతురాలు, మహాసమర్థురాలు నవ్వింది ఊర్మిళ. అమ్మా, దాదాపు రెండు గంటల సేపు ఈ గదిలో నలుగురు ఆడవాళ్లు పనిచేశారమ్మా. ద్వారం దగ్గరకు చేతికర్ర సాయంతో వచ్చిన విష్ణు చెప్పాడు. అలాగా అంది ఊర్మిళ. అవునమ్మా, విష్ణు జవాబు. లావణ్య ఊర్మిళాలు గది నుండి బయటకు వచ్చి తాళం బిగించారు. విష్ణు హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. వారిరువురు లావణ్య గదిలోనికి వెళ్ళారు. దీప్తి మంచంపై పడుకొని నిద్రపోతూ ఉంది. దీపు పిలిచింది లావణ్య. దీప్తిలో చలనం లేదు. వదినా, ఇదేంటి ఈ సమయంలో ఇలా నిద్రపోతూ ఉంది అడిగింది లావణ్య. ఇంతకాలం తనకు ఈశ్వర్తో వివాహం అవుతుందో లేదో అనే భయం, కలత తన మనస్సున ఉండేది. అదిప్పుడు లేదుగా, అందుకే హాయిగా నిద్రపోతూ ఉంది నవ్వింది ఊర్మిళ. ఇరువురు డైనింగ్ హాల్లోకి ప్రవేశించారు. టేబుల్పై వంటకాలన్నీ సిద్ధంగా ఉన్నాయి. అంతా ప్రణవి అమ్మగారు చెప్పినట్లే చేశానమ్మా అంది మంగ. హాల్లోకి వచ్చిన లావణ్య, ఏమండి స్నానాలు చేస్తే భోజనం చేయొచ్చు. ప్రణవి వదిన మన మంగ చేత అన్నీ చేయించింది. పావు గంటలో హరికృష్ణ శివరామకృష్ణ స్నానం చేశారు. లావణ్య దీప్తిని లేపింది. స్నానం చేసి వచ్చిన దీప్తికి తెల్ల బంగారు అంచు చీర, రవికను అందించింది లావణ్య. తలలో మల్లెపూలను సింగారించింది. అందరూ కలిసి భోంచేశారు. సరదా కబుర్లతో మగవారంతా హాల్లోకి వచ్చి కూర్చున్నారు. సమయం రాత్రి తొమ్మిదిన్నర. లావణ్య వెళ్ళి ఈశ్వర్ గది తలుపు తెరిచింది. హాల్లోకి వచ్చింది. ఈశ్వర, రేపు ఉదయం చెన్నై వెళ్లాల్సిందేనా అడిగింది లావణ్య. అవునమ్మా, ఎల్లుండి మిస్టర్ బ్రౌన్ లండన్ వెళ్ళిపోతారు. సరే, నీ గదికి వెళ్ళు, పడుకో అంది లావణ్య. ఈశ్వర్ లేచి తన గది తలుపును తెరిచి చూశాడు. ఆశ్చర్యపోయాడు. గుర్తుకు వచ్చింది ఈ రాత్రికి తన జీవితంలో ఉన్న ప్రాముఖ్యత. చిరునవ్వుతో లోన ప్రవేశించి తలుపు మూశాడు. గడియ బిగించలేదు. పావుగంట తర్వాత తలుపు తెరుచుకుంది. చేతిలో పాలగ్లాస్తో దీప్తి ద్వారం ముందు నిలబడి ఉంది. దీపు, లోనికి పో అంది వెనక ఉన్న లావణ్య. దీప్తి గదిలోకి తలదించుకొని ప్రవేశించింది. మంచంపై కూర్చొని ఉన్న ఈశ్వర్ లేచి ద్వారాన్ని సమీపించి గడి బిగించాడు. దీప్తి మంచాన్ని సమీపించింది. వెనుదిరిగి చూసింది. చేరువలో ఈశ్వర్ నవ్వుతూ దీప్తిని ప్రీతిగా చూస్తూ ఉన్నాడు. ఆ చూపుల తాకిడికి దీప్తి నయనాలు కిందికి వాలాయి. సిగ్గుతో తల దించుకుని గ్లాసును ఈశ్వర్ వైపుకు చూపింది. ముందు మంచం మీద కూర్చో దీపు. దీప్తి మంచంపై కూర్చుంది. తల దించుకునే ఉంది. తన చేత్తో దీప్తి చుబుకాన్ని పట్టుకుని తలను పైకెత్తాడు ఈశ్వర్. ఆమె కళ్ళల్లో కన్నీరు చూసి ఆశ్చర్యపోయాడు ఈశ్వర్. దీపు, ఏమిటా కన్నీళ్లు? ఆందోళనగా అడిగాడు. ఇవి కన్నీరు కాదు బావా, నాలోని అంతులేని ఆనందానికి నిదర్శనం. ఆనంద భాష్పాలు. పాలు తాగండి. గ్లాసును ఈశ్వర్కు అందించింది. చిరునవ్వుతో తన కుడి చేతిని దీప్తి భుజంపై వేశాడు ఈశ్వర్. గ్లాసులోని సగం పాలు తాగి దాన్ని దీప్తి పెదవుల ముందు ఉంచాడు. దీప్తి కనురెప్పలను పైకెత్తి పరవశంతో నవ్వుతూ ఈశ్వర్ ముఖంలోకి చూసింది. ఆ చూపుల్లో అంతులేని ప్రేమ, అనురాగం, అభిమానం గోచరించాయి ఈశ్వర్కు. దీపు, పాలు తాగు మెల్లగా చెప్పాడు. ఈశ్వర్ చేతిపై తన చేతిని ఉంచి గ్లాసులోని పాలను తాగింది దీప్తి. గ్లాసును తన చేతిలోకి తీసుకుని మంచం పక్కన ఉన్న టీపాయ్పై ఉంచింది. కళ్ళు మూసుకుంది చిరునవ్వుతో. ఆ భంగిమలో దీప్తిలో ఎంతో ఆకర్షణ, ముఖంలో ప్రశాంతత. ఈశ్వర్ చిరునవ్వుతో తన అధరాలను దీప్తికి దగ్గరగా చేర్చి దీపు అన్నాడు. కళ్ళు తెరవకనే ఆ పరవశంతో అంది దీప్తి. కళ్ళు తెరు బావా, కళ్ళు తెరిచి మాట్లాడు. ఇది కలా నిజమా? నీకెలా అనిపిస్తోంది? అయితే నేనే చెప్పాలంటావా? అవును బావా. ఈశ్వర్ తన రెండు చేతుల్లో దీప్తి చెక్కిళ్లపై ఉంచాడు. దీప్తిని తన వైపుకు లాక్కున్నాడు. ఇరువురి అధరాలు కలిశాయి. ఇరువురి తనువుల్లో జలదరింపు, పులకింత. ఈశ్వర్ నవ్వుతూ, దీపు, ఇది నిజం. నీవు నాదానివి, నేను నీవాడను. మనం నీవు కోరుకున్నట్లు ఇప్పుడు భార్యాభర్తలం. ఇది మన తొలిరేయి. దీప్తిని తన హృదయానికి హత్తుకున్నాడు. తన్మయత్వంతో దీప్తి పందిరిని అల్లుకున్న జాజి తీగలా తన చేతులతో ఈశ్వర్ను చుట్టేసింది.
మరునాటి ఉదయం ఆరున్నరకు ఈశ్వర్, విష్ణు చెన్నైకి బయలుదేరారు. మూడు గంటల్లో వారు కారులో చెన్నై చేరారు. శంకర్ నేత్రాలయ హాస్పిటల్లో వారు డాక్టర్ బ్రౌన్ను కలిశారు. బ్రౌన్ విష్ణు కళ్లను పరీక్షించాడు. గంట తర్వాత ఈశ్వర్ను పిలిచి ఎవరైనా నేత్రదానం చేస్తే విష్ణుకు చూపు వస్తుందని, నేత్రాలు కాక ట్రీట్మెంట్కు దాదాపు మూడు లక్షలు ఖర్చు అవుతుందని చెప్పాడు. చికిత్స నిమిత్తం మీరు నేత్రాలను డబ్బును రెడీ చేసుకుని నాకు ఫోన్ చేస్తే లండన్ నుంచి వచ్చి చికిత్స చేయగలనని చెప్పాడు. ఆ విషయాన్ని విన్న ఈశ్వర్ సంతోషించాడు. కానీ ఆ సంతోషం అతని మనస్సున ఎక్కువసేపు నిలవలేదు. నేత్రాలను ఎవరు దానం చేస్తారనే ప్రశ్న గుర్తుకు రాగానే ఆ విషయాన్ని విష్ణువుకు చెప్పాడు ఈశ్వర్. బ్రతికి ఉన్నవారు ఎవరైనా నేత్రాలను దానం చేస్తారా బావా? డాక్టర్ గారు చెప్పింది వినడానికి బాగుంది, కానీ దాన్ని ప్రాక్టికల్గా చూస్తే అసంభవం అనిపించడం లేదా బావా? చిరునవ్వుతో అడిగాడు విష్ణు. ఇరువురు గూడూరుకు కారులో బయలుదేరారు. విష్ణు, నిరాశపడకు, డాక్టర్ గారు చెప్పారుగా నేత్రాలు లభిస్తే నీకు చూపు వస్తుందని. ప్రయత్నిస్తాను. ఇకపై నీవెప్పుడు నాతోనే ఉంటావుగా. నేను చూసిన వాటి గురించి నీకు వివరంగా చెప్తాను. నా నేత్రాలు నీవనుకో. నీ అదృష్టం బాగుంటే ఏదైనా యాక్సిడెంట్లో చనిపోవడానికి చివరి దశలో ఉన్న వ్యక్తి కానీ, క్యాన్సర్ లాంటి వ్యాధి లాస్ట్ స్టేజ్లో ఉండేవారు కానీ నేత్రాలను నీకు దానం చేస్తే దానివల్ల నీకు చూపు రావచ్చేమో. చూద్దాం, విచారిద్దాం, బాధపడకు. నీకు దృష్టి ప్రాప్తి ఉంటే అలాంటి వారు తప్పక మనకు తారసపడతారు అనునయంగా సాలోచనగా చెప్పాడు ఈశ్వర్. బావా, నన్ను ఊరడించడానికి అలా చెప్పావు, కానీ అది సంభవం కాదని నీకు నాకు తెలుసు. చిన్న వయసులో బాధపడేవాణ్ణి, ఇప్పుడు నాకు ఏ బాధ లేదు. నాలాంటి వారు సమాజంలో కొందరున్నారు కదా. నీ నమ్మకమే నీకు జయం అన్నారు మన పెద్దలు. విన్నావా ఈ మాటను? అడిగాడు ఈశ్వర్. అతని ఫోన్ మోగింది. హలో, నేను. అంటే ఆ ఎవరు? బావా. ఎవరండి మీరు? ఇది అన్యాయం. మరి ఏది న్యాయం? మామూలుగా మాట్లాడ్డం. మీరెవరో తెలియకపోతే ఎలా మాట్లాడగలను? నేను తెలీదా? అందువల్లనేగా ఆ ప్రశ్న. ఎవరు బావా? అడిగాడు విష్ణు. ఎవరో పేరు చెప్పడం లేదు, నవ్వాడు ఈశ్వర్. మరోసారి అడుగు బావా. ఆ మీ పేరేంటండి? ఏమిటి, నా పేరు మీకు తెలీదా? తెలిస్తే ఎందుకు అడుగుతాను? మా పక్కన మా తమ్ముడు విష్ణు ఉన్నాడా? ఆ నా బావమరిది ఉన్నాడు. అతనికి ఒకసారి ఫోన్ ఇస్తారా? ఎందుకు? మాట్లాడాలి. ఎవరి గురించి? మా వారు. మీ వారెవరు? నా మనిషి. అంటే my life. ఇది ఇంగ్లీష్ కదా అండి? కాదు, మలయాళం. నాకు మలయాళం రాదండి. మీ పేరంటూ చెప్పండి. వినండి. ఆ సిద్ధం. దీప్తి ఈశ్వర్. వినిపించలేదు. ఆ అవును, మరోసారి. దీప్తి ఈశ్వర్, దీప్తి ఈశ్వర్. బావా మామూలుగా మాట్లాడు, దీనంగా అడిగింది దీప్తి. అంటే రాత్రి మాట్లాడినట్లు.
ఇది రాత్రి కాదుగా. కాకపోయినా మాట్లాడవచ్చుగా. కుదరదు. ఎందుకు కుదరదు? కనీసం ఓ మూడు గంటలు ఆగాలి, డ్రైవింగ్ చేస్తున్నాను. బావా. ఆ చెప్పు చెప్పు, వేగంగా నవ్వుతూ అన్నాడు ఈశ్వర్. బావా దీప్తి కదూ? అవును. ఆట పట్టిస్తున్నావా? నవ్వాడు విష్ణు. ఎంతసేపట్లో వస్తారు? రెండు గంటల్లో. పోయిన పని ఏమైంది? ఎవరైనా నేత్ర దానం చేస్తే విష్ణుకు చూపు వస్తుందట దీపు. అలాగా? అవును. మరి నేత్రాలు? ప్రయత్నించాలి, ప్రయత్నిస్తాను. త్వరగా రండి బావా, బోరుగా ఉంది. అలాగే పండు. ఏం పండు? జాం పండు. ఇరువురు ఆనందంగా గలగలా నవ్వుకున్నారు. ఆ రోజు ఉదయం పదిన్నర సమయంలో మంచి ముహూర్తాన పక్కన బాగు చేయించిన భవంతి ముందు రుక్మిణి కైలాసపతి హాస్పిటల్ బోర్డును పూజా పునస్కారాలతో హరికృష్ణ, లావణ్య, శివరామకృష్ణ, ఊర్మిళాలు ఆవిష్కరించారు. దీప్తి పరమానందంతో పొంగిపోయింది. తన బావ భర్త ఈశ్వర్ పక్కన లేనందున మదిలో కొరత, పగ, ద్వేషం, రాక్షస గుణాలు అవి ఉన్నవారికి తన మన అనే అభిమానం, వాత్సల్యం ఉండవు. పైశాచిక చర్యలు చేస్తారు. తమ పంతం నెగ్గించుకోవడానికి ఆ గెలుపు గెలుపు కాదని, తమ తత్వం మంచిది కాదనే విచక్షణ జ్ఞానం వారికి ఉండదు. ఈశ్వర్ నడుపుతున్న కారు వెనకాలే ఓ లారీ అరగంట నుంచి ఫాలో చేస్తూ వస్తూ ఉంది. సమయం సాయంత్రం ఆరున్నర. వేగంగా వచ్చిన ఆ లారీ ఈశ్వర్ కారును గుద్ది ముందుకు శరవేగంతో వెళ్ళిపోయింది. కారు రోడ్డు పక్కన దొర్లిపోయింది. ముందు వైపు నుంచి వస్తున్న ఓ కారులోని ఇరువురు వ్యక్తులు ఆ దృశ్యాన్ని చూశారు. రోడ్డు పక్కన పడి ఉన్న కారును సమీపించి ఆపి దిగి వేగంగా ఆ కారు వద్దకు వచ్చారు. స్పృహ లేకుండా రక్తపు గాయంతో అచేతనంగా పడి ఉన్న ఈశ్వర్ విష్ణువులను చూశారు. బతికి ఉన్నారా లేరా అనే సందేహంతో వంగి శ్వాసను గమనించారు. శ్వాస ఆడుతూ ఉన్న కారణంగా బ్రతికే ఉన్నారనే నిర్ణయానికి వచ్చి వన్ నాట్ టూ నెంబర్కి ఫోన్ చేశారు. అతి కష్టం మీద దోర్లను తెరిచి ఇరువురిని బయటకు తీశారు. మంచి మనస్సున్న మనుషులు వారు. ఎంతో ఆందోళన చెందారు. తమ కారులో ఉన్న వాటర్ బాటిల్ని తెచ్చి ఇరువురు ముఖాలపై ఉన్న రక్తాన్ని కడిగి ముఖాలను చూసి వ్యక్తులను గుర్తుపట్టాలనే ప్రయత్నాన్ని చేశారు. కానీ వారి ప్రయత్నం ఫలించలేదు. ఎవరనేది తెలుసుకోలేకపోయారు. అంబులెన్స్ కోసం ఎదురుచూస్తూ ఈశ్వర్ విష్ణువుల పక్కన నిలబడ్డారు. రోడ్డుపై వెళ్లే కొన్ని కార్ల వారు ఆపి యాక్సిడెంట్కు గురైన ఈశ్వర్ విష్ణువులను చూశారు. సంతాప వాక్యాలు పలుకుతూ వెళ్ళిపోయారు. ఈశ్వర్ ఫోన్ మోగింది. ఇరువురిలో ఒక వ్యక్తి పేరు నారాయణ. ఫోన్ చేతికి తీసుకున్నాడు. ఫోన్ చేసింది లావణ్య. ఈశ్వర్? ఆ వ్యక్తి అనుకున్నాడు ఇరువురిలో ఒకరి పేరు ఈశ్వర్ అని. అమ్మా మీరు?
మీరెవరు? అడిగింది లావణ్య. నా కొడుకు ఈశ్వర్ ఫోన్ మీ చేతికి ఎలా వచ్చింది? ఆత్రంగా అడిగింది. ఆ తల్లి గొంతులో ఆతృతను గమనించిన నారాయణ వెంటనే ఆమెకు జవాబు చెప్పలేకపోయాడు. తల్లి, కన్న తల్లి తన కొడుకు స్థితిని విని తట్టుకోగలదా? విషయాన్ని చెప్పాలా వద్దా? ఆందోళనతో నారాయణ. ఏమని మాట్లాడరు? లావణ్య ప్రశ్న. అమ్మా, యాంత్రికంగా సందిగ్ధావస్థలో అన్నాడు నారాయణ. జవాబు చెప్పండి, ఆవేశంగా అడిగింది లావణ్య. ఆలస్యం చేసే కొద్దీ అక్కడ ఆమెకు టెన్షన్, ఇక్కడ నాకు టెన్షన్, భరించడం కష్టం. విషయాన్ని చెప్పేయడమే మంచిదనే నిర్ణయానికి వచ్చిన నారాయణ ఎంతో సౌమ్యంగా, వారి కారుకు యాక్సిడెంట్ జరిగింది, గాయాలు తగిలాయి. చెన్నై వైపు వెళ్తున్న నేను ఆ దృశ్యాన్ని చూశాను. నా కారును ఆపి వారిని సమీపించాను. అంబులెన్స్కు ఫోన్ చేశాను. పావు గంటలో రావచ్చు. నా పేరు నారాయణ. ఇక్కడికి చెన్నై దగ్గర కాబట్టి వారిని హాస్పిటల్లో చేర్చి మీకు ఫోన్ చేస్తానమ్మా, భయపడకండి. నారాయణ ఫోన్ కట్ చేశాడు. అరగంటలో అంబులెన్స్ వచ్చింది. ఈశ్వర్ విష్ణువులను దానిలో ఎక్కించారు. అది చెన్నై వైపుకు బయలుదేరింది. నారాయణ, అతని బావమరిది శశి ఆ అంబులెన్స్ను ఫాలో అయ్యారు. నలభై నిమిషాల్లో అంబులెన్స్ సెంట్రల్ ముందున్న జీహెచ్కు చేరింది. స్ట్రెచర్ మీదకు ఈశ్వర్ విష్ణువులను చేర్చి ఎమర్జెన్సీ వార్డుకు తీసుకుని వెళ్లారు. నారాయణ మామయ్య కిరీటి ఆ హాస్పిటల్లో సీనియర్ డాక్టర్. ఆ క్రిందటి రోజు రాత్రి ప్రజాపతి తన ప్రియురాలు నిలయం చేరాడు. మందు విందు పొందులో మునిగిపోయాడు. అహంకారానికి, స్వాతిశయానికి, ఆవేశానికి తనా మనే అనే విచక్షణ ఉండదు. దానికి నిదర్శనం ద్వాపరయుగ రారాజు దుర్యోధనుడు, ఈ కలియుగ ప్రజాపతి ఆ కోవకు చెందినవాడే. డ్యూటీలో లేని తన మామయ్య కిరీటికి నారాయణ ఫోన్ చేసి వెంటనే జీహెచ్కి రావాల్సిందిగా కోరాడు. అదే మంచి మానవత్వం. లావణ్యకు ఫోన్ చేసి ఇరువురిని హాస్పిటల్లో చేర్చారని, మీరు వచ్చే వరకు ఇక్కడే ఉంటానని చెప్పాడు నారాయణ. ఆమె అతని మాటలు విన్నదో లేదో ఫోన్ కట్ అయిపోయింది. నారాయణ మరోసారి ఫోన్ చేశాడు. అనుమానంతో ఫోన్ కట్ అయినందున శివరామకృష్ణ హలో నీరసంగా అన్నాడు. నారాయణ విషయాన్ని వారికి చెప్పాడు. యాక్సిడెంట్ వార్త వినగానే లావణ్య మూర్చిపోయింది. దీప్తి బోరున ఏడవసాగింది. హరికృష్ణకు గుండెదడ ప్రారంభమైంది. జీవితంలో మంచి చెడ్డల ప్రభావాన్ని పూర్తిగా అనుభవించిన శివరామకృష్ణకు ఆ వార్త కరెంట్ షాక్లా తగిలింది. ఊర్మిళ అయోమయ స్థితికి లోనైంది. కొన్ని నిమిషాలకు తేరుకున్న శివరామకృష్ణ నారాయణ రెండవ ఫోన్ కాల్ను విన్నాడు. ఆ నలుగురికి ధైర్యం చెప్పాడు. ఎంతో ఆవేదనతో హరికృష్ణ, లావణ్య, శివరామకృష్ణ, ఊర్మిళ, దీప్తి కారులో చెన్నైకి బయలుదేరారు. ఊరు బయట ఉన్న ప్రజాపతి ఆయిల్ ఫ్యాక్టరీ తగలబడి సెగలు పొగలు పైకి లేవడాన్ని చూశారు. బావా, పాపం మన ప్రజా ఫ్యాక్టరీ తగలబడిపోతూ ఉంది చూడు, ఆందోళనతో అన్నాడు హరికృష్ణ.
వాడు మన హృదయాలకు రగిల్చిన అగ్నికి ప్రతీకారంగా వాడికి ఆ మాత్రం శాస్తి జరగవలసిందేరా ఆవేశంగా అన్నాడు శివరామకృష్ణ. నారాయణ మాట ప్రకారం జీహెచ్కి వచ్చిన డాక్టర్ కిరీటి ఈశ్వర్ విష్ణువులను చూసి క్యాజువాలిటీ చీఫ్ డాక్టర్ మురారికి ఫోన్ చేసి రప్పించాడు. వారు ఇరువురిని ఐసీయూలో ఉంచి చికిత్స ప్రారంభించారు. ఈశ్వర్ విష్ణు ఇరువురిలో డాక్టర్లు తేర్చారు ఈశ్వర్ పరిస్థితి శ్వాస ఆడేది కొద్ది నిమిషాలేనని. పగిలిన కారు అద్దం ఈశ్వర్ గుండెల్లో దిగబడింది. స్పృహ వచ్చింది ఈశ్వర్కు. మెల్లగా కళ్ళు తెరిచాడు. పక్కకు చూశాడు. నా దీప్తి అమ్మా నాన్న వచ్చారా సార్? అతి కష్టం మీద అడిగాడు. వారు రాలేదు చెప్పాడు doctor Murari. Doctor Vishnu Vishnu he is out of danger. Eshwar పెదవులపై చిరునవ్వు. డాక్టర్ బ్రౌన్ ఎంతో కష్టంతో పలికాడు ఈశ్వర్. చెప్పండి. Doctor Brown eye specialist, Shankar నేత్రాలయంలో ఉన్నారని విన్నాను అన్నాడు డాక్టర్ మురారి. వారికి నా పేరు చెప్పండి. నా నేత్రాలను మా విష్ణుకు మా విష్ణుకు ఈశ్వర్ మాట ఆగిపోయింది. తల ఒరిగిపోయింది. డాక్టర్ మురారి కిరీటి విచారంగా నిట్టూర్చారు. కిరీటి నర్సు వైపు చూశాడు విచారంగా. విచారవదనంతో నర్సు ఈశ్వర్పై తెల్లటి వస్త్రాన్ని కప్పింది. డాక్టర్ కిరీటి నారాయణను సమీపించాడు. ఒరేయ్ నారాయణ, నీ ప్రయత్నం ఈశ్వర్ విషయంలో ఫలించలేదా? విచారంగా కిరీటి. కిరీటి డాక్టర్ బ్రౌన్కు ఫోన్ చేశాడు. బ్రౌన్ జీహెచ్కి వచ్చాడు. ఈశ్వర్ నేత్రాలను జాగ్రత్తగా బయటికి తీశారు, ప్రిజర్వ్ చేశారు. రేపు విష్ణుకు నేత్రాల్ని అమర్చుతాను ఆ మాట చెప్పి డాక్టర్ బ్రౌన్ వెళ్ళిపోయారు. విష్ణుకి స్పృహ వచ్చింది. నీవు త్వరలో ఇంతవరకు చూడని నీ వారినందరినీ ఆ సర్వేశ్వరుడు సృష్టించిన ఈ యావత్ ప్రపంచాన్ని చూడబోతున్నావు. ఒక మహానుభావుడు తాను స్వర్గానికి పోతూ తన నేత్రాలను నీకు దానం చేశాడు చెప్పాడు డాక్టర్ కిరీటి. ఎవరు సార్ ఆ మహాదాత? ఈశ్వర్. ఈశ్వర్ ఆశ్చర్యంతో అడిగాడు విష్ణు. అవును, వారు కీర్తిశేషులు అన్నాడు డాక్టర్ కిరీటి. విష్ణు బోరున ఏడ్చాడు. ఈశ్వర్ కాయం మార్చురికి పంపబడింది. ఆ తర్వాత ఒకటిన్నర గంటలకు హరికృష్ణ, లావణ్య, శివరామకృష్ణ, ఊర్మిళ, దీప్తిలు చెన్నై జీహెచ్కి వచ్చారు. విషయాన్ని విని వారు గుండెలు బాదుకుంటూ కంటికి మింటికి ఏకధారగా ఏడ్చారు. దీప్తి స్పృహ కోల్పోయి నేల మీదకు ఒరిగింది. ఇంకా ఉంది నేటి బాంధవ్యాలు చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి.
వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.